Audio Jungle.
అదేవిధంగా ఇవాళ మన కోస్గి కొడంగల్ రెండు మున్సిపాలిటీలు అయినాయి, నగర పంచాయతీలు అయినాయి, వార్డుల విభజన కూడా ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ముఖ్యంగా కోస్గి కొడంగల్లో ఉన్న నాయకులు ప్రభుత్వం ప్రతిపాదించిన వార్డుల విభజన సక్రమంగానే ఉందా, లేకపోతే ఒకటి ఆ మూలన ఇంకొకటి ఈ మూలన తీసుకొచ్చి ఒక వార్డు చేసిండ్రా, ఇట్లాంటివి ఏమైనా చేస్తే కూడా వాటి మీద ప్రభుత్వానికి తక్షణమే మనం వాటికి సంబంధించిన నివేదికలు ఇచ్చి సక్రమంగా వాటిని జరిగే విధంగా చూసుకోవాలి. రేపు ఈ రెండు మున్సిపాలిటీల మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి సమస్యల పరిష్కారం కోసం కూడా మనం అందరము కార్యాచరణ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా రేపు పార్లమెంటులో కూడా పార్టీ తరఫున ఎవరు అభ్యర్థి నిలబడ్డా వాళ్ళని గెలిపించడానికి కొడంగల్ నియోజకవర్గం నుంచి అత్యధికంగా మెజారిటీ ఇవ్వడానికి కూడా ఇవాళ కార్యకర్తలు అందరూ కూడా సమన్వయంతో కార్యాచరణను తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవాళ ఒకటి ఎన్నికల ప్రక్రియ, ఎన్నికల ప్రక్రియలో వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, అదేవిధంగా కోస్గి కొడంగల్ మున్సిపాలిటీ, ఇది ఒక రకమైన ప్రక్రియ అయితే, రెండవ ప్రక్రియ పార్లమెంట్ ఎన్నికలు. ఈ రెండు ఎన్నికలే కాకుండా ఈ మధ్యకాలంలో చంద్రశేఖరరావు గారు మొన్న ఎన్నికలలో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, లక్ష రూపాయల రైతు రుణమాఫీకి సంబంధించిన విషయం కావచ్చు, లేకపోతే యాభై ఏడు సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్ విషయంలో కావచ్చు, మిగతా విషయాలల్లా ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చిండో లబ్ధిదారుల లిస్టు మొత్తం తయారు చేయాలి గ్రామాల వారీగా చేసి మనము అధికారులకు అప్పచెప్పినప్పుడే నిజమైన లబ్ధిదారులకు అందరికీ కూడా ఈ పథకాలు అందుబాటులోకి తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము. ఇవన్నీ ప్రక్రియలతో పాటు గ్రామాలలో ఉన్న సమస్యల్ని కూడా ప్రతి సందర్భంలో, ప్రతి కోఆపరేటివ్ ఎలక్షన్స్ కూడా ప్రతి సందర్భంలో వీటిని దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ కాకుండా అత్యంత కీలకమైంది, ముఖ్యమైనది, ఇవాళ మళ్ళీ కొత్త జిల్లాలు, కొత్త మండలాలు, కొత్త రెవెన్యూ డివిజన్లు అని చెప్పి చంద్రశేఖరరావు గారు ప్రకటనలు చేస్తున్నారు, పేపర్లలో చూస్తున్నాం. ఆయన జిల్లాలో చేస్తే మనం గుర్తురాం, రెవెన్యూ డివిజన్లు చేస్తే కొడంగల్ గుర్తురాదు, కొత్త మండలాలు చేస్తామంటే ఆయనకు కొడంగల్ గుర్తురాదు. కొల్లాపూర్లోనేమో పదహారు వేల జనాభా ఉన్న మండలాన్ని ఇచ్చిండు. కొడంగల్ ఇవాళ మనకు దుద్యాల, కొడంగల్ బొమ్మరాజ్పేట మధ్యలో దుద్యాల మండలాన్ని చేయాలని, కోస్గి మద్దూరు మధ్యలో గుండుమల్లి మండలాలని చేసి ఐదు మండలాలను ఏడు మండలాలుగా విభజించినా కూడా ఒక్కొక్క మండలంలో నలభై నుంచి యాభై వేల జనాభా ఉంటుంది. అయినా కూడా ఏడు మండలాలకు రెండు లక్షల చిల్లర ఓట్లు ఉన్నాయంటే మూడు లక్షల ఇరవై వేలు, మూడు లక్షల ముప్పై వేల జనాభా ఇవాళ కొడంగల్లో ఉన్నట్టు.
మండలానికి నలభై నలభై ఐదు వేలు వేసుకున్నా కూడా మనకి ఏడు మండలాలు అవుతాయి. కాబట్టి తక్షణమే యువకులు ఆ రోజు జేఏసీలు పెట్టి తెలంగాణ కోసం ఎట్లయితే కొట్లాడినరో ఎంబడే యువకులందరూ కూడా పార్టీలకు అతీతంగా దుద్యాల మండలాన్ని కొత్తగా ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా గుండుమలను కొత్త మండలానికి చేయడానికి అవసరమైన అన్ని రకాల కార్యాచరణ కోసం కూడా యువకులు, చదువుకున్న వాళ్ళు, మేధావులు అందరూ కూడా సమన్వయం చేసుకొని ముందుకెళ్ళాలి. ఇదే కాకుండా మనల్ని ఇప్పుడు మొన్న కొంత తీసుకెళ్లి వికారాబాద్ జిల్లాలో కలిపారు, ఇంకొంత తీసుకెళ్లి మహబూబ్నగర్ జిల్లాలో కలిపారు. ఇప్పుడు మనల్ని మళ్ళీ తీసుకెళ్లి నారాయణపేటలో కలుపుతారంట. అంటే ఏది కూడా మన అభిప్రాయంతో సంబంధం లేకుండా ప్రభుత్వం వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తుండ్రు. మనమేం అడుగుతున్నామంటే నువ్వు జిల్లాలు ఎక్కడ పెడతావు అనే దానికంటే మా కొడంగల్ను రెవెన్యూ డివిజన్ చేయాలి. కొడంగల్ను ప్రత్యేక రెవెన్యూ డివిజన్ చేస్తే తొంభై శాతం సమస్యలకు ఇక్కడనే పరిష్కారం దొరుకుతుంది. కలెక్టర్ ఆఫీసర్ ఎక్కడున్నా రెవెన్యూ డివిజన్ ఆర్డీఓ దగ్గర, డిఎస్పీ దగ్గరనే అన్ని మన సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి తక్షణమే మనం అందరం కూడా ఒక కార్యాచరణ తీసుకొని కొడంగల్ను రెవెన్యూ డివిజన్ చేయాలనే దానికి కూడా తక్షణమే కార్యాచరణను కూడా యువకులందరూ అన్ని పార్టీలను కలుపుకొని, పాత్రికేయ మిత్రులు కూడా వాళ్ళు వాళ్ళందరితో సమన్వయం చేసుకొని ఆల్రెడీ ప్రతిపాదనలు కొంతమంది ముందుకు వచ్చినట్టుగా కూడా నా దృష్టికి వచ్చింది. తక్షణమే మనల్ని ఐదు మండలాలను ఏడు మండలాలుగా విభజించి అదనంగా రెండు కొత్త మండలాలు ఇచ్చి ఈ మండలాలతో పాటు కొడంగల్ నియోజకవర్గాన్ని రెవెన్యూ డివిజన్ గా చేయాల్సిందిగా congress party డిమాండ్ చేస్తుంది. మిగతా పార్టీలను అన్నిటిని కూడా సమన్వయం చేసుకొని కార్యాచరణ కోసం దిగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అడగకపోతే అమ్మాయిన పెట్టదు. ఇవాళ ఎమ్మెల్యే టీఆర్ఎస్ఏ ఉన్నారు, ప్రభుత్వం టీఆర్ఎస్ఏ ఉంది, కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు. వాళ్ళు ఇస్తా అంటే ఆపేటోళ్ళు ఎవరు లేరు. మనం కూడా ప్రతిపక్షంగా అవి ఇవ్వడానికి సహకరిస్తామని చెప్తున్నాం. కాబట్టి ప్రతిపక్షంగా మా సహకారం తీసుకొని తక్షణమే దుద్యాలను ఈ రోడ్డు విభజన నుంచి రోడ్డు యువతలు ఉన్న అన్ని గ్రామాలు బొమ్మరాసిపెట్టి దుద్యాల్లో కలిపి అవతల హకీంపేట, పోలేపల్లి, సజకాన్పేటను కూడా దుద్యాలలో కలిపి కొత్త మండలాన్ని చేసి అటువైపున గుండుమాల్ని మండలానికి చేయడానికి అవసరమైన అన్ని ప్రణాళికలు ప్రభుత్వం చేపట్టాలి. అదేవిధంగా కొడంగల్ను రెవెన్యూ డివిజన్ చేయాల్సిందిగా మనం డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడున్న క్రియాశీలక నాయకులందరూ కూడా మిగతా పార్టీలతో సమన్వయం చేసి పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాల్సిన అవసరం ఉంది. మొదట మేధావుల సమావేశాన్ని ఏర్పాటు చేయండి, తర్వాత విద్యార్థులతో చర్చించండి, అన్ని రకాల వాళ్ళతో ఉద్యోగస్తులతో చర్చించి కార్యక్రమాన్ని తీసుకుంటామని చెప్పి కొంతమంది యువకులు నాకు ముందుకొచ్చి చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ఆ కార్యక్రమాన్ని చేపట్టండి, అదొక మంచి కార్యక్రమం. మన ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటా, ఎప్పుడు కావాలన్నా ఇక్కడ వచ్చి నేను కూర్చుంటా. దీనికి సంబంధించిన పోరాటం అందరం కలిసికట్టుగా చేద్దామని congress party కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ఇదే సందర్భంలో ఇవాళ రేపు ఇక్కడనే ఉంటా. ప్రధానంగా ఐదు మండలాల ముఖ్య నాయకులు వీలైతే వాళ్ళ సాయంత్రం, లేదంటే రేపు పొద్దున మండలంలో ఉండే ఐదు మండలాలకు సంబంధించిన వాళ్ళు మద్దూరు, దౌలతాబాదు, కోస్గి, బొమ్మరాజ్పేట, కొడంగల్కి సంబంధించిన ముఖ్యమైన నాయకులు అందరూ కూడా రాండి. ఒకసారి మండలాల పరిస్థితిని కూడా సమీక్షించుకొని, ఎందుకంటే ఇంతమంది ఉన్నారు, మొదట్లో రూమ్లో కూర్చొని మాట్లాడుకుందాం అనుకున్నాం, కానీ రూమ్ సరిపోదు. బయట ఉంటే ఇంకో గిట్ల మాట్లాడినట్టు ఉంటుంది, అయ్యో సార్ వచ్చింది కానీ మమ్మల్ని కలవకపోయాని మళ్ళీ మీరు మళ్ళీ ఇంకొక ఆలోచన చేస్తారు. కాబట్టి రేపు క్రియాశీలకమైన ముఖ్యమైన మండల నాయకులు అందరూ కూడా మండలాల వారిగా సమీక్షించుకుందాం. ఏం పరిస్థితులు ఎట్లున్నాయి, గ్రామాలు ఏ మండలానికి పోతే బాగుంటుంది, ఈ కింద కూడా బూత్ కమిటీలు ఏమైనా వేసుకొని ఉంటే వాళ్ళు చేసుకొని స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం అవడానికి మండల నాయకులకు కూడా సరైన సూచనలు సలహాలు ఇచ్చి వాళ్ళ కార్యాచరణను కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక ఒకరు చెప్పిండ్రు ఒకరు చెప్పలేదు అనుకుంటా నేనే నాయకులకు విజ్ఞప్తి చేస్తూ చేస్తున్న మండల నాయకులకు ఎంబడే ఈ ఐదు మండలాల వాళ్ళు వీలైతే రోజు సాయంత్రము లేదంటే రేపు పొద్దున వస్తే మండలానికి ఒక గంట సమయం ఇచ్చి అన్ని మండలాలలో సమీక్షించుకొని కార్యాచరణ తీసుకుందామని తెలియజేస్తూ ఇక్కడికి అభిమానంతో వచ్చిన congress party కార్యకర్తలందరినీ కూడా మళ్ళొక్కసారి అభినందిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.